Hi friends, welcome to Depika Reviwes. Mukkupudaka upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రాత్రి అవుతుంది. శ్రీకర్ రెడీ అయి ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. అవని శ్రీకర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాలా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రాహుల్ పిలిచిన బ్యాచిలర్ పార్టీకే కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తెలిసి కూడా అడుగుతున్నావన్నమాట అని చెప్పి శ్రీకర్ అంటాడు. వద్దు బావా, నువ్వు బ్యాచిలర్ పార్టీకి వెళ్ళొద్దు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎందుకు వెళ్ళొద్దు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ రాహుల్ మంచివాడు కాదు అని చెప్పి అవని అంటుంది. రాహుల్ మంచివాడు కాదా అని చెప్పి శ్రీకర్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును బావా, ఆ రోజు గుళ్ళో నీపై అటాక్ చేసింది ఆ రాహులే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అర్చన నాగమ్మ తల్లిని శ్రీకర్ సార్పై ఎవరు అటాక్ చేశారో చూపించమని అడిగిందంట. అప్పుడు నాగమ్మ తల్లే రాహుల్ని చూపించిందంట. అర్చన ద్వారా విషయం తెలుసుకున్నాను బావా, అందుకే నిన్ను వెళ్ళొద్దంటున్నాను అని చెప్పి అవని అంటుంది. స్టాప్ it అవని, ఇంకేం మాట్లాడకు. ఆ అర్చన అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను దొంగతనం చేసింది. అలాంటి అర్చన మాటలు నువ్వు నమ్ముతున్నావా అని చెప్పి శ్రీకర్ అంటాడు. బావా, ఎలాంటి పరిస్థితుల్లో అర్చన అమ్మవారి ముక్కు పుడకను దొంగతనం చేసిందో నాకు తెలియదు, కానీ అర్చన నిజంగా చాలా మంచి అమ్మాయి. అర్చన మనసు చాలా మంచిది. ఎప్పుడు కూడా ఎదుటివారి సంతోషమే కోరుకుంటుంది. అచ్చం నా కూతురు అక్షయలా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అనవసరంగా రాహుల్పై నిందలు వేయకు అవని, రాహుల్కి నన్ను చంపాల్సిన అవసరం ఏముంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవన్నీ నాకు తెలియదు బావా, ప్లీజ్ బావా, నువ్వు బ్యాచిలర్ పార్టీకి వెళ్ళొద్దు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అనవసరంగా టైం వేస్ట్ చేయకు అవని, నేను రాహుల్కి మాట ఇచ్చాను, బ్యాచిలర్ పార్టీకి వెళ్ళాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా అని అవని పిలుస్తూ ఉంటే శ్రీకర్ అవని మాటను వినిపించుకోకుండా బ్యాచిలర్ పార్టీకి బయలుదేరతాడు. ఇక మరోవైపు రాహుల్ తన ఫ్రెండ్స్తో కలిసి, ఈ శ్రీకర్ గడేంటి ఇంకా రాలేదు, వస్తానని మాట ఇచ్చాడు, ఏమైనా హ్యాండ్ ఇస్తాడా ఏంటి అని చెప్పి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. మామా వస్తాడులే, రాకపోతే నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దు గాని అని చెప్పి రాహుల్ ఫ్రెండ్స్ రాహుల్కి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అర్చన అవని దగ్గరకు వెళ్ళి, మేడం ఏంటి అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అర్చన అని చెప్పి అవని అంటూ ఉంటుంది. పర్వాలేదు మేడం, ఏదైనా సమస్య అయితే చెప్పండి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మాయకు కాబోయే భర్త రాహుల్ బావపై అటాక్ చేశాడని నువ్వు నాతో చెప్పావు కదా అర్చన, ఈరోజు ఆ రాహుల్ బ్యాచిలర్ పార్టీ ఉందని బావను తన ఫ్లాట్కి పిలిచాడు. బావ నేను ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా బ్యాచిలర్ పార్టీకి వెళ్ళాడు. ఆ రాహుల్ బావకు ఏదైనా ప్రమాదం తలపెడతాడేమోనని భయంగా ఉంది అర్చన అని చెప్పి అవని అంటూ ఉంటుంది. బాధపడకండి మేడం, అంతా ఆ అన్నపూర్ణాదేవి చూసుకుంటుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ బ్యాచిలర్ పార్టీకి వెళ్తాడు. రాహుల్ శ్రీకర్ని చూసి, హలో బ్రో, నువ్వు రావేమో అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. వస్తానని మాటిచ్చాను కదా, రాకుండా ఎలా ఉంటాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. రా బ్రో, నీకోసమే వెయిట్ చేస్తున్నాము, పార్టీ స్టార్ట్ చేద్దాం అని చెప్పి రాహుల్ అంటాడు. ఏంటి పార్టీలో ఎక్కువ జనాలు ఎవరు కనిపించట్లేదు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బ్యాచిలర్ పార్టీ కదా, ఫ్రెండ్స్ కొంతమంది సిటీలో లేరు, అవుట్ ఆఫ్ స్టేట్ అంట, కొంతమంది మాత్రమే వచ్చారు అని చెప్పి రాహుల్ అంటాడు. శ్రీకర్ ఇలా కూర్చో, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను అని చెప్పి రాహుల్ తన ఫ్రెండ్స్ని శ్రీకర్కి పరిచయం చేస్తాడు. నమస్కారం అని చెప్పి శ్రీకర్ తన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. ఇలానే కూర్చో, ఇప్పుడే వెళ్ళి నీకు కూడా డ్రింక్ తీసుకొస్తాను అని చెప్పి రాహుల్ అంటాడు. ఇక రాహుల్ అతని ఫ్రెండ్స్ వెళ్ళి అందరికీ కావలసిన డ్రింకులు తీసుకొస్తారు. ఇక శ్రీకర్ బ్యాచిలర్ పార్టీలో ఎంతమంది ఉన్నారా, అసలు ఎవరెవరు వచ్చారు, మాయా మేడం కూడా వచ్చారా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈలోగా రాహుల్ శ్రీకర్ చూడకుండా శ్రీకర్ తాగబోయే డ్రింక్లో పాయిజన్ కలిపేస్తాడు. ఇక అందరూ కూడా డ్రింక్ తీసుకుంటూ ఉంటారు. శ్రీకర్ నువ్వు కూడా తీసుకో అని రాహుల్ అంటూ ఉంటాడు. నాకు డ్రింక్ అలవాట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. బ్యాచిలర్ పార్టీ అంటేనే మందు చిందు, అలాంటప్పుడు నువ్వు మరి బ్యాచిలర్ పార్టీకి ఎందుకు వచ్చావు శ్రీకర్ అని రాహుల్ అడుగుతూ ఉంటాడు. అందుకే రానన్నాను, కానీ మీరు మాట తీసుకున్నారు కదా, ఎంతైనా కాబోయే బాస్, మీ మాట కాదనలేక వచ్చాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పుడు కూడా నా మాట కాదనలేకే ఈ డ్రింక్ తీసుకో శ్రీకర్ అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ వద్దనలేక సరే ఇలా ఇవ్వండి అని చెప్పి రాహుల్ చేతిలో నుంచి డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఆ డ్రింక్లో పాయిజన్ కలపడం వల్ల శ్రీకర్ గొంతులోకి పాయిజన్ వెళ్ళినట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది. శ్రీకర్ డ్రింక్ చేస్తూ ఉంటే రాహుల్ అతని ఫ్రెండ్స్ చూసి సంతోషపడుతూ ఉంటారు. ఒరే మామా, నీ ప్లాన్ సక్సెస్ రా, వాడు పాయిజన్ కలిపిన డ్రింక్ తాగేస్తున్నాడు, కాసేపట్లో వాడు శవం అవుతాడు అని చెప్పి రాహుల్ ఫ్రెండ్స్ రాహుల్కి చెప్తూ ఉంటారు. కాకపోతే నువ్వు దొరకకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి రాహుల్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఎలా దొరుకుతాన్రా, ఈ శ్రీకర్ గాడిని బ్యాచిలర్ పార్టీకి పిలిచినట్టు ఎవరికీ తెలీదు అని చెప్పి రాహుల్ అంటాడు. శ్రీకర్ ఇంకో పెగ్గు వెయ్యి అని చెప్పి రాహుల్ ఇంకొక పెగ్గుని శ్రీకర్కి ఇస్తాడు. ఇక శ్రీకర్ బాగా మందు తాగుతూ ఉంటాడు. అలవాటు లేదన్నావు, ఫుల్గానే తాగుతున్నావు అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటాడు. బాధ బ్రో బాధ అని చెప్పి శ్రీకర్ అంటాడు. బాధ నీకేం బాధ అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటాడు. ఉందిలే నా పర్సనల్ బాధ ఒకటి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ డ్రింక్ చేస్తూ అవనిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవనిని మెడలో తాళి తీయమంటే తీయననటం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టమంటే పెట్టననటం గుర్తు చేసుకొని వస్తున్నాను అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. రాహుల్ ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి శ్రీకర్ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. శ్రీకర్ నేను డ్రాప్ చేస్తాను, బాగా డ్రింక్ ఎక్కువైనట్టుంది నీకు అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. పర్వాలేదు నేను ఇంటికి వెళ్ళగలను, అంతేకాదు నాకు బైక్ కూడా ఉంది అని చెప్పి శ్రీకర్ తన బైక్ మీద ఇంటికి బయలుదేరతాడు. ప్లాన్ సక్సెస్ రా, రేపు ఉదయం కల్లా ఆ శ్రీకర్ గడు చస్తాడు. ఇక మాయ 2 రోజులు ఏడుస్తుందేమో, ఏడవదులే బాధపడుతుంది, ఆ తరువాత చచ్చినట్టు నీతో తాళి కట్టించుకుంటుంది అని చెప్పి రాహుల్ ఫ్రెండ్స్ రాహుల్కి చెప్తూ ఉంటారు. అవునరా, ఇంత ఈజీగా నా ప్లాన్ సక్సెస్ అవుతుందని అనుకోలేదు అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ బాగా డ్రింక్ చేసి ఇంటికి వెళ్తాడు. ఇంటి బయట బైక్ని ఆఫ్ చేసి, ఏయ్ అవని బయటికి రా రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ మాటలు విని బావ బ్యాచిలర్ పార్టీ నుంచి ఇంటికి వచ్చేసినట్టున్నాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. ఇక శ్రీకర్ మాటలు వినిపించిన వేదవతి ప్రసాదరావు కూడా బయటికి వస్తారు. ఒరే శ్రీకర్, ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి నానా, నేను అవనితో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ అంటాడు. తాగొచ్చావా శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మనసులో ఉన్న బాధను తట్టుకోలేక తాగాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. నీకేం బాధ ఉందిరా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని నన్ను మోసం చేసింది నానా, ఇప్పుడు మోసం చేసింది కదా అని తన మెడలో తాళి తీయమంటే తీయనంటుంది. విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు, నా భవిష్యత్తు నేను బ్రతుకుతాను అంటుంటే నా మాట వినట్లేదు నానా, నాకు వ్యతిరేకంగా చేస్తుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే అవని వస్తూ ఉంటుంది. రామ్మ మహాతల్లి, నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, నీ గురించే తాగాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా గురించి తాగావా, ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు నమ్మక ద్రోహం చేశావు, మోసం చేశావు, నేనంటే ప్రాణం అని చెప్పావు, కానీ మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని చెప్పి శ్రీకర్ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. ఇక అవని బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అమ్మ అవని, వాడు తాగిన మైకంలో మాట్లాడుతున్నాడు, పట్టించుకోకు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అమ్మ మహాతల్లి, నీ మెడలో తాళి ఉంటేనే నేను బ్రతుకుతానా, లేకపోతే బ్రతకనా అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. అది నిజమే కదా బావా, చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది కూడా కదా అని చెప్పి అవని అంటుంది. ఇప్పుడే నీ మెడలో ఉన్న తాళిని తెంచేస్తాను, నేను చచ్చిపోతానేమో చూస్తాను అని చెప్పి శ్రీకర్ అవని మెడలో ఉన్న తాళిని తెంపేస్తాడు. బావా అదేంటి బావా అలా తాళిని తెంపేశావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. తాళిని తెంపేశాను కదా, నేను చచ్చిపోతా అన్నావు కదా, చచ్చిపోలేదేంటి, బాగానే ఉన్నాను కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సార్ ఎంత పెద్ద తప్పు చేశారు సార్ అని చెప్పి అర్చన అంటుంది. అర్చన నువ్వు మాట్లాడటానికి హక్కు లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు అమ్మవారి ముక్కు పుడకను దొంగతనం చేశావు, నువ్వు అసలు మాట్లాడొద్దు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే నేను అడుగుతున్నాను చెప్పు బావా, నా మెడలో తాళిని తెంచావు, ఎంత ప్రమాదమో తెలుసు కదా బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏం ప్రమాదం అవని, నాకేం కాలేదు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. శ్రీకర్ సడన్గా కుప్పకూలి పడిపోతాడు.
బావా ఏమైంది బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి కూడా ఒరే శ్రీకర్ తాగింది బాగా ఎక్కువైందా అని చెప్పి శ్రీకర్ మొహం పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పటికే శ్రీకర్ స్పృహలో లేకుండా ఉంటాడు. కింద పడ్డ శ్రీకర్ నోట్లో నుంచి నురగలు వస్తూ ఉంటాయి. అమ్మ అవని, శ్రీకర్ నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవును మావయ్య అని చెప్పి అవని అంటుంది. ఏయ్ అవని, నువ్వు నా కొడుకు దగ్గరికి రావద్దు, నీ వల్లే నా కొడుకు ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి వేదవతి అంటుంది. అయ్యో అత్తయ్య, నన్ను ఎందుకు మీరు ఎప్పుడు అపార్థం చేసుకుంటూనే ఉంటారు? బావను బ్యాచిలర్ పార్టీకి వెళ్ళొద్దని చెప్పాను, కానీ బావ వినిపించుకోకుండా బ్యాచిలర్ పార్టీకి వెళ్ళాడు. నా మెడలో తాళి ఉంటేనే బావకు ప్రమాదం ఉండదని చెప్పాను, అయినా వినిపించుకోకుండా నా మెడలో తాళిని తెంచి పడేశాడు. ఏంటత్తయ్య ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. బావా కళ్ళు తెరువు బావా అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ నోట్లో నుంచి నురగలి వస్తూ అప్పటికే శ్రీకర్ స్పృహ కోల్పోతాడు. మావయ్య బావను అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్లాలి అని చెప్పి అవని అంటుంది. ప్రసాదరావు, అవని, వేదవతి ముగ్గురు కలిసి శ్రీకర్ని హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి అవని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. పార్టీకి వెళ్లారు, సడన్గా నోట్ల నుంచి నురగలు వస్తున్నాయి, చెక్ చేయండి డాక్టర్ అని చెప్పి అవని అంటుంది. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పి డాక్టర్ శ్రీకర్ని చెక్ చేయడం కోసం లోపలికి వెళ్తారు. శ్రీకర్ని చెక్ చేసి డాక్టర్ బయటికి వచ్చి ఆయన పాయిజన్ తీసుకున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. పాయిజన్ తీసుకున్నారా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును, బాడీ అంతా కూడా పాయిజన్ స్ప్రెడ్ అయిపోయింది, బాగా పవర్ఫుల్ పాయిజన్ తీసుకున్నారు అని చెప్పి డాక్టర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఉసే మహాతల్లి, నీ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి వేదవతి అంటుంది. డాక్టర్ మీకు పుణ్యం ఉంటుంది, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా బావను బ్రతికించండి అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.